నమస్తే, welcome to People T V News. గచ్చిబౌలిలోని సిద్దిక్ నగర్లో ఒరిగిన భవనం దగ్గర బాధితులు ఆందోళన. సంఘటన స్థలానికి వచ్చిన బీజేపీ నాయకులు రవికుమార్ యాదవ్ రవికుమార్ యాదవ్ మాట్లాడుతూ గత ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం అక్రమంగా డబ్బులు వసూలు చేస్తూ అక్రమ బిల్డింగ్లను ప్రోత్సహిస్తున్నారు. ఎటువంటి అనుమతులు లేకున్నా యాభై వంద గజాల్లో ఐదు నుండి ఏడు ఫ్లోర్లు వేస్తున్నారు. ఎటువంటి రోడ్డు, డ్రైన్ సిస్టమ్ లేకుండా పర్మిషన్లు ఎలా ఇస్తారని బీజేపీ నాయకులు డిమాండ్స్. స్థానిక టౌన్ ప్లానింగ్ సిబ్బంది మీద చర్యలు తీసుకోవాలని, వెంటనే అక్రమ కట్టడాలను మీద చర్యలు ప్రారంభించాలని డిమాండ్ చేశారు.
ఏం చెప్పాలి సార్, మా మా ఇల్లు కూలిపోయింది సార్. ఇల్లు పోయి పక్కన బునాది తీసిండు. ఆయన బునాది తీయడం వల్ల మా ఇల్లు తీసేసేయాలని గవర్నమెంట్ అన్నారు సార్.
ఉమ్,
అయితే మేము అది తీయకపోతే చుట్టుపక్కల వాళ్ళకి అందరికి ఇబ్బంది అంటే సరే ఇబ్బంది అని చెప్పి మేము తీసేయడానికి ఒప్పుకున్నాం. మేము ఊర్లో పొలం అమ్ముకొని వచ్చి కట్టుకున్నాం సార్. అప్పులు అప్పు చేసి ఇల్లు కట్టుకున్నాం.
ఉమ్.
మా బతుకు తెరువు మొత్తం దాని మీదనే. మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు చదువుకైనా అప్పులు తీసుకొచ్చి కట్టుకున్నాం. మా బతుకు తెరువు మొత్తం దాని మీదనే సార్. మాకు ఏదో ఒకటి న్యాయం చేయాలి. రెండు సంవత్సరాలు అయింది సార్, రెండు సంవత్సరాలు అయింది.
ఎన్ని సంవత్సరం? రెండు సంవత్సరం. పక్కన సెల్లర్ దవ్వుతున్నాయన ఏం చెప్పు మీకేమి?
మాకేం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు సార్, ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఇన్ఫర్మేషన్ ఏం ఇవ్వలేదు.
పక్కన సెల్లార్ తవ్వుతుంటే మీరు కనిపెట్టలే మరి?
తర్వాత వచ్చి అడిగినాం సార్. అడిగితే మీ జాకి ఏమి ఇబ్బంది కాదు, మా మా దాంట్లో మేము తీసుకుంటామని చెప్పిస్తారు సార్. చెప్పి లేదు, తెలియదు మేడం.
మీరు ఇక్కడే ఉంటారమ్మా అదే బిల్డింగ్లో?
మేము ఈ మధ్యనే పిల్లల చదువు గురించి అని చెప్పి మణికొండలో కిరాయికి వెళ్ళినాం సార్.
ఓకే.
ఇలా చాలా అదృష్టం. ఇవాళ మన సిద్దిక్ నగర్ బిల్డింగ్ టిల్ట్ అయ్యి పడిపోలేదు, పడిపోతుండే. దాంట్లోకించి ఇద్దరు మరి రాత్రి పడిపోయే పడిపోతుందని చెప్పి దుంకి ఒకరికి కాలు ఫ్రాక్చర్ అయింది, ఒకరి చేతి ఫ్రాక్చర్ అయింది. ఆ, నిజంగా పడిపోయి ఉంటే ఒక ఇరవై ముప్పై మంది చనిపోతుండే. చాలా అసలు అదృష్టం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ అరవై గజాలు డెబ్బై గజాలు ఉన్నటువంటి వంద గజాలు ఉన్నటువంటి ప్లాట్లకి జీ ప్లస్ వన్ పర్మిషన్ తీసుకొని ఐదు ఫ్లోర్లు ఆరు ఫ్లోర్లు చేసింది. మరి అధికారులు ఏం చేస్తారు? మేము పదే పదే చెప్పినాం, ఇవాళ కాదు ఈడ కాదు, మేము జీ- అయ్యప్ప సొసైటీ చెప్పినాం, గురుకుల ప్లాట్ చెప్పి గోకుల్ ప్లాట్ చెప్పినాం, గురుకుల ట్రస్ట్ ట్రస్ట్ లో కూడా చెప్పినాం. ఇవన్నీ కూడా అధికార పార్టీలో ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళతో పాటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా బాధ్యత వహించాలి. ఆ, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు కట్టిర్రు. ఇవాళ నేను చెప్తున్నా, ఇది క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ కూడా పూర్ కన్స్ట్రక్షన్, వాళ్ళు ఇన్డెప్త్ కూడా పోలేదు. ఇది చాలా మరి రేపు ఫర్దర్ గా ఫ్యూచర్ లో చాలా ఇటువంటి బిల్డింగ్లు పడిపోయే ఆస్కారం ఉంది. దీన్ని అంతా కూడా హైడ్రా అధికారులు ఐడెంటిఫై చేసి వాళ్ళకి నోటీసులు ఇచ్చి లీగల్.